ఈ సమ్మర్లో అయితే ఈ ఎండలకి ఆగమై సరిగ్గా అన్నం కూడా తినాలనిపించదు. ఇంకా నాకైతే తెలిసింది ఏంటంటే, ఈ హెల్తీ టిప్ ఏంటంటే అంబలినే బెస్ట్ అసలు. ఈ అంబలి కూడా చాలా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇది జొన్న అంబలి. ఇది ఎలా చేయాలో నేను వీడియో చేస్తున్నాను, ఒకసారి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మీకు మీరు అడిగారు కదా ఫ్రెండ్స్, అంబలి ఎలా తయారు చేస్తారో ఒక వీడియో చేయండి అక్క అని అడిగారు కదా. ఇగో నేను అంబలి ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇగో చిన్న సర్వలో సగం వరకు కొన్ని వాటర్ అయితే తీసుకున్నాము. ఈ వాటర్ ఇంట్లో పోసుకున్నాను చిన్న సర్వలో. పోసుకున్న తర్వాత ఇది జొన్న పిండి ఉంటుంది చూడండి. ఇగో చిన్న కప్పుతోని ఇగో ఒక కప్పు అయితే వేసుకుంటున్నా. ఇది కలి అంటారు, కలి కోసం.
కలి కలి.
మళ్ళీ మొత్తం అన్నానే
మొత్తం వేయి బిడ్డ, మొత్తం వేయి.
ఆగు మమ్ము. ఇగో ఇంకో కప్పు కూడా వేసుకుంటున్నా. రెండు కప్పులు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా మమ్మీ కలుపుకోవాలా?
ఇట్లా అట్లా కలుపు.
వేలుతోనే కలపాలా? ఇగో వేలుతోనే కలుపుకోవాలంట. ఇగో నేనైతే ఇలా కలుపుకుంటున్నా.
పులవ పోయాలి. పులవ పోసినాక రేపు పోయాలి. ఇవాళ వేసి రేపు పోయాలి.
ఆగు మమ్మ, ఒక నిమిషం ఆగు. పిండి మొత్తం ఇలా వేసుకున్నాను. ఇగో చేతితోనైతే ఇలా కలుపుకుంటున్నాను. దీనికి కలికి వేసుకోవడం అంటారు, అంబలి కలిగి వేసుకోవడం అని అంటారు. ఇప్పుడు ఇట్లా వేసుకొని ఈ నైట్ అంతా ఉంచుకోవాలి. ఇట్లా ఉంచుకొని రేపు రేపు టైం కరెక్ట్ మా మమ్మీ కాచేటప్పుడు నేను ఒక వీడియో అప్పుడు వీడియో తీస్తాను.
రేపు రేపు టైం కాసుకోవాలి.
అది ఇది వీడియో చేసి నేనైతే పెడతాను ఫ్రెండ్స్. ఇంకా కలిపేసుకొని ఈ మూత అయితే ఇలా పెట్టేసుకొని ఒక సైడ్కి అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దీన్ని ఓపెన్ చేయాలి. నేను చెప్పాను కదండి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ అంబలి చేసుకోవాలని చెప్పేసిన. ఇక కరెక్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఇక నేనైతే మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇక మీకే చూపిస్తున్నాను చూడండి. ఇలా పులిసిపోయినట్లు అవుతుందండి. ఈ పులిసిపోయిన దాన్ని మనం ఇప్పుడు ఎలా అంబలి చేసుకోవాలో నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఎలా చేయాలో నేను చూపిస్తాను ఒకసారి వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇగో సగానికంటే ఎక్కువనే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని గ్యాస్ పైన పెట్టుకొని ఫస్ట్ మరిగించుకోవాలండి. నేనైతే గ్యాస్ పైన పెట్టుకొని మరిగించుకుంటున్నాను. ఇంకొకప్పుడు అయితే ఏం చేసేవాళ్ళంటే పెద్ద పెద్ద కుండలు పెట్టుకొని అంబలి చేసేవాళ్ళు. అంతకుముందు పాత నేను చిన్నగా ఉన్నప్పుడు అంత అప్పుడు ఎంత తెలివి అయితే ఏం లేదు, కానీ చూసేవాళ్ళం కదా పెద్ద పెద్ద కుండలలో వేసుకొని ఇంకా ఫ్యామిలీ వాళ్ళందరూ తాగేవాళ్ళు. ఇంకా ఇప్పుడైతే అంబలికైతే అంత ఎక్కువ ఇంట్రెస్ట్ ఎవరు చూపించలేరు. ఎవరు హెల్దీ కోసం అయితే ఇష్టంగా తాగే వాళ్ళు అయితే ఉన్నారు. కానీ కుండలో చేసుకున్న అంబలి మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మేమైతే ఇంట్లో అయితే అమ్మ డాడీని ఇద్దరేనే కదా అంబలి తాగేవాళ్ళు. అందుకని చెప్పేసి అమ్మ అయితే ఒక స్టీల్ గంజులోనే కాసుకుని తాగుతున్నారు వాళ్ళైతే. ఇంకా వీళ్ళు ఒక స్టీల్ గంజులోనే చేస్తున్నారు. కానీ కుండలో చేసిన అంబలి అయితే ఉంటుంది సూపర్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం మంచిగా అనిపిస్తుంది. ఈ అంబలి మళ్ళీ ఎట్లా తెలుసా, ఉల్లిగడ్డ పెట్టుకొని తాగుతారు, ఉల్లిగడ్డ కొనుక్కుంటూ తాగుతారు, మళ్ళీ ఎల్లిపాయ కారం నాకుండా తాగుతారు. చాలా ఉంటుంది దీనికి. మామిడికాయ తొక్కు పెట్టుకొని తాగుతారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో కూడా అంబలి తాగొచ్చు. కానీ ఫుల్ బలాన్ని ఇస్తుంది అంబలి అయితే. ఓకే, మరుగుతుంది వాటర్ అయితే. నెక్స్ట్ ప్రాసెస్ అయినా చూద్దాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టుకొని ఇప్పటి వరకు అయితే వాటర్ అయితే మరిగించుకున్నాను. ఇంకా వాటర్ అవి చూడండి సలసల మరిగిపోతున్నాయి. ఇంకా ఇది కలిపి వేసుకున్న అంబలి ఉంది చూడండి, ఈ కలిపి పెట్టుకున్న అంబలి దీన్ని ఒక గరిటెతోనే ఇలా కలిపేస్తున్నాను. ఫస్ట్ కలుపుకున్న తర్వాతనే ఈ మరిగే వాటర్లో వేయాలంట. నాకు అమ్మ చెప్తే నేను తెలుసుకున్నాను. అన్నీ ఇక మనం కూడా నేర్చుకోవాలి కదా ఫ్రెండ్స్. మనకి ఎప్పుడైనా యూజ్ అవుతుంది. ఎప్పుడు అంటే అమ్మ వాళ్ళు మనకు ఉండి చెప్పరు కదా. మా ఇంటి దగ్గర అయితే అమ్మ అయితే ఉండదు కదా, ఇంకా ఇక్కడే నేర్చుకుంటున్నాను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అంబలి కాయడం అయితే. చూడండి ఇలా మరిగే వాటర్లో ఇది వేయాలంట ఫ్రెండ్స్. ఇంకా ఈ కలి మొత్తం అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలా కలిపేసుకున్నాను. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఏంటంటే ఈ అంబలి మనం వేసుకుంటాం కదా, సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ కలి వేసుకున్న తర్వాత ఎప్పుడైనా కానీ సిమ్లో పెట్టే ఉంచుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనము ఫుల్ పెట్టుకున్నాం అనుకో గ్యాస్ మొత్తం పొంగిపోతుంది. పొంగిపోతే మాత్రం అంబలి అయితే అస్సలు టేస్టే ఉండదు, టేస్ట్ అంతా పోతుంది. అందుకే ఇది సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మరిగించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసమని. ఇంకా ఇది కాసేపు మరిగించుకొని ఇప్పుడు నేనైతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా టేస్టీ కోసమని. ఇప్పుడు దీన్ని మాత్రం సిమ్లో పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి. స్మెల్ అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్, అసలు బా స్మెల్ మంచిగా అనిపిస్తుంది, పుల్ల పుల్లగా వస్తుంది స్మెల్ అయితే. ఎక్కువ చిక్కగా చేసుకున్న అంబలి మాత్రం బాగుండదు. ఇగో ఈ విధంగా పల్చగానే ఈ రకంగా ఉండాలి. మరీ ఎక్కువ చిక్కగా చేసుకుంటే మాత్రం అంబలి అసలు అట్లా ఉండదు, అది అంబలే కాదు నాకు తెలిసి అయితే. ఇగో ఈ విధంగా పల్చగా ఉంటేనే మంచిగా తాగడానికి బాగుంటుంది. ఇక ఫైనల్గా అయితే అంబలి అయితే మస్తు మరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్ అయితే అంబలి అయితే కంప్లీట్ అయింది. అంబలి ప్రాసెస్ అంటే చూసారు కదా. నా ఛానల్ కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.